సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండల కేంద్రంలోని వెంకటేశ్వర ఆలయంలో ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో మంగళవారం ఏడవ రోజు వేపకాయ బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిరూపంగా ఆడబిడ్డలు తీరొక్క పూలతో బతుకమ్మలను పేర్చి సంతోషంగా బతుకమ్మ ఆట పాటలతో సందడిగా ఆడుతూ పాడుతూ వేపకాయ బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు.
ఏమి చేయుదును ఉయ్యాలో, సంకనెత్తుకుంటే ఉయ్యాలో జారిపోతాడు ఉయ్యాలో.
పెద్దవారి తోడ ఉయ్యాలో, ఆడనేసినది ఉయ్యాలో. పెద్దవారి తోడ ఉయ్యాలో, ఆడనేసినది ఉయ్యాలో.
ఏమి చేయుదును ఉయ్యాలో, సంకనెత్తుకుంటే ఉయ్యాలో జారిపోతాడు ఉయ్యాలో.
సంకనెత్తుకుంటే ఉయ్యాలో జారిపోతాడు ఉయ్యాలో.
పలుకుడు మంటే ఉయ్యాలో పట్టని మనసు ఉయ్యాలో.
పలుకుడు ఉయ్యాలో పట్టని మనసు ఉయ్యాలో.
పలుకుడు మంటే ఉయ్యాలో పట్టని మనసు ఉయ్యాలో.
పలుకుడు ఉయ్యాలో పట్టని మనసు ఉయ్యాలో.
ఉయ్యాలో వెన్నెల్లోడి ఉయ్యాలో.
వెండియ బొక్కల ఉయ్యాలో వెన్నెలు తోడి ఉయ్యాలో.
ఉయ్యాలో ఉయ్యాలో. చిలకల చెంబు ఉయ్యాలో, చేతానే బట్టి ఉయ్యాలో. కుంకుమలమ్మున ఉయ్యాలో, కలినీళ్ళు జల్లి ఉయ్యాలో. ముందుగానే మూడునే ఉయ్యాలో, దోసిల్లు పోసి ఉయ్యాలో. చిలకమ్ములు ఆడించే ఉయ్యాలో, తల్లి గలతొట్ట ఉయ్యాలో, ముందుగా చేయి ఉయ్యాలో. కుందనపు గలతొట్టె ఉయ్యాలో, ముందుగా చేయి ఉయ్యాలో. పాలసు తిరగల్ల ఉయ్యాలో, ప్రభగల్ల తొట్లె ఉయ్యాలో. కళ్ళు చిక్కలు ఉయ్యాలో, అమరించే బ్రహ్మ ఉయ్యాలో. నవరస సంబాన ఉయ్యాలో, నడుమానే గట్టి ఉయ్యాలో. పెద్ద ముత్తైదల ఉయ్యాలో, ప్రేమ తవిలసి ఉయ్యాలో. పసుపును కుంకుమ ఉయ్యాలో, పలిమెరములిచ్చే ఉయ్యాలో. పాపన్ని పదిలంగా ఉయ్యాలో, పట్టుక తెచ్చే ఉయ్యాలో. గుండెలు పెట్టే ఉయ్యాలో, కృష్ణ సిరిగండి ఉయ్యాలో. చిక్కిళ్ళు వస్తనే ఉయ్యాలో, చెలియ పాపనికి ఉయ్యాలో. సత్సంగ ఉగ్గులు ఉయ్యాలో, సఖ్యత పోసే ఉయ్యాలో. సత్సంగ ఉగ్గులు ఉయ్యాలో, సఖ్యత పోసే ఉయ్యాలో. పొద్దున లేచిన ఉయ్యాలో, శ్రీరామ రక్షించు ఉయ్యాలో, మోక్ష ఫలమిచ్చు ఉయ్యాలో.
శ్రీరామ రక్షించు ఉయ్యాలో, మోక్ష ఫలమిచ్చు.